ఆరులై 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 ఆరులై
బండరి పూజలు బంజల్లానదలు యూది పూజలు గంధం పూజలు పురుగొల్లానే వెళ్ళారో యువతి పూజలు కొన్నాడా.
తిరుమల్లాల విధి పూజలు ఉన్నాడా?
భూపాల భూపాల వారి భూపాల చిత్రుడు భూపాల చిత్రుడు వారి భూపాల చిత్రం వారి భూపాల చిత్రం మరి ఏడుగురు మంచినైనా తిరిగి నాచోడు గిరి నాచోడు దప్పిడి దుక్కిడి ధన్యాసి పోటీ అందరికంటే పెద్దవాడు కాళింగరాజు, వారు అందరికంటే చిన్నవాడు.
అమ్మవారి కళ్యాణానికి బంగారు నరసింహ నూట ఒక్క రూపాయి పదకొండు
కోడిగే అమ్మవారి ఎల్లమాజల కోడిగే
బేలాలు నీకు వరాటి ఫలములు మన
ముని పాడారు మన మల్లన్న మంగళ హరతివారు.
మంగళమణి పాడరమ్మ మన మల్లన్నకు మంగళ హారతులు వారమ్మ.
గన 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 గన
అమ్మవారి పేరు మీద వారి కట్నాలు ఇవ్వాలనుకుంటే కట్నాలు ఇవ్వగలరు.
లైన్ అదే లైన్ అట్లనే నిలబడండి, లైన్లో నిలబడండి.
భగవంతుడు మల్లికార్జున స్వామి మరి కంచి నగరాన్ని కాలగొట్టిండు, కూలగొట్టిండు. మరి ఏడు
భగవంతుడు మల్లికార్జున సౌరిపట్నం లోపల పాపుల నిందలు పడలేక ఆ భగవంతుడు తీసుకొని రామన్ లక్ష్మణ లక్కపయ్య అక్కడ స్వామి గొర్రె మందానమ్మ
స్వామి గొర్రె మందనమ్మ రామ రామ.
ఆ గురుడుడైనా రామ రామ
ఆ మాయదారి దేవుడైనా రామ రామ.
అక్కడ యాడికి చేరవైనాడు రామ రామ.
యాడికి ఏరా వయ్యినాడా రామ రామ.
ఆ తెలంగ రాజుల పట్టమైన రామ రామ.
దేవుడు పోతాయున్నాడమ్మా రామ రామ.
దేవుడు వస్తాయున్నాడమ్మా రామ రామ.
ఈ మానేటి ఒడ్డుకైనా రామ రామ.
మానేటి ఒడ్డుకైనా రామ రామ.
ఇక్కడ ఒంటి స్తంభము మాలు గురుడా రామ రామ.
ఒంటి సమ్మోమాలో రామ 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 రామ.
ఏడలేని లెక్కలు ఏడే అని చెప్పిన భగవంతుడు మల్లికార్జున స్వామి అమ్మవారు భ్రమరాంబదేవి ఎడమరెడ్డ పట్టిండు గుర్రం మీద వేసుకున్నాడు కనుక
అయ్య రామ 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 రామ
పర్వతాల కొండకు వచ్చిన ముత్యాలు కొట్టిన ముగ్గులేసిన పౌడాలు కొట్టిన పందిలేసిన గట్టి మీద గడ్డరామ చిలుకలు ఇంపినట్టు దేవదేవుడైనా
రామ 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 రామ.
రామ రామ రామన్న రామ. శ్రీశైల వాస శ్రీ మల్లికార్జున భ్రమరాంబ సమేత ఖ్యాతమ్మ సమేత రత్నాంగి సమేత శ్రీ మల్లికార్జున స్వామి సహా కోరియే నాచల్ కోరియే. ఏమి అందమో స్వామికేమి అందమా,
ఏమి అందమా స్వామికి ఏమి అందమా.
అరే ఏమి అందమో స్వామికేమి అందమా, పూలు తెద్దమా పూల పూలు. కళ్యాణ మహోత్సవానికి ఇరవై ఒక రూపాయి కానుక ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా వారికి ఉండాలి.
అందరికీ ఓం నమ శివాయ. గొల్లగూడెం ప్రజలు, కాలనీ వాసులు, మరి అందరికీ కుల బాంధవులకు నా యొక్క శరణార్థులు. ప్రతి ఏటా మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవము మాఘమాసమందున జరుపుతుంటిమి. ఈసారి
వజ్రసాగర్ యాదగిరి గారు మరి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి నూట పది రూపాయలు సమర్పించారు.
ఒక ఒక నెల ఆలస్యంగా చేయడం జరిగింది. అది కూడా పోయినసారి లాస్ట్ ఇయర్ టైంతోనే చేస్తున్నాం అనుకుంటున్నాము.
ఆ మల్లికార్జున స్వామి యొక్క ఆశీస్సులు వారికి ఆ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరూ గ్రామ ప్రజలు, సమాజంలో ఉన్నటువంటి జన జన జనాలందరూ ఆయుర ఆరోగ్యాలతోటి, సకల సంపదలతోటి, పిల్ల పాపలతోటి, పాడి పంటలతోటి సదా ఎల్లకాలము ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులు కాగలనని కోరుకుంటూ మల్లికార్జున స్వామి
నాడే కుమార్ గారు మరి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి నూట పది రూపాయలు సమర్పించారు.
మా వివాహ మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి విచ్చేసిన భక్తులందరికీ, అశేష భక్తులందరికీ నా యొక్క కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఆ మల్లికార్జున స్వామి ఎల్లవేళలా వారికి తోడై ఉండాలి.
ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం. నేను లాడేబాలు గొల్లగూడెం.
మంగ సత్తమ్మ మల్లికార్జున స్వామి కళ్యాణానికి పదకొండు రూపాయలు సమర్పించారు.
ప్రతి ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా మల్లికార్జున స్వామి జాతర చేసుకోవడం జరుగుతుంది.
ఆ భగవంతుడు వారికి చల్లగుండాలి.
దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కట్నాలు ఇస్తే కలుగు నష్టాలు కలుగు పుణ్యాలు, చేసిన పాపం కట్న రూపం వెళ్ళిపోతా అంట.
పొద్దున నుంచి అన్నదాన కార్యక్రమము, తర్వాత ఇప్పుడు కళ్యాణం జరిగింది.
కట్నాలు సమర్పించగలరు.
దీని తర్వాత అగ్నిగుండాలు, బోనాలు ఇలా ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు. దీనికి అధిక అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ జాతరకి కృపకు పాత్రలు కాగలరని మనవి.
దేవుడు బయటనే ఉన్నాడు, దేవుడు బయటనే ఉన్నాడు,
ఇక్కడికి వచ్చిన భక్తులకు ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం.
దేవుడు బయటనే ఉన్నాడు, ఒడిపియ బయటనే ఉన్నారు.
మన పెద్దగొల్ల వారు మల్లేశన్న గారి ఆధ్వర్యంలో, అలాగే సెలువజీ మహేష్ గారి ఆధ్వర్యంలో అన్న అన్నదాన కార్యక్రమం ధనాసోన్ మల్లేష్ గారు నిర్వహించారు.
మీ ఓడి బియ్యాలన్నీ ఇక్కడ తీసుకురండి కోరుతున్నాను. కానీ కానీ
వీళ్ళందరికీ దేవుని కృప ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
గారు మరి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి యాభై రూపాయలు సమర్పించారు.
మూకుమ్మడిగా శ్రీ కేతకి భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయం మన హౌసింగ్ బోర్డు కాలనీలో ఉంది.
ఆ భగవంతుడు వారిని ఎల్లవేళలా చల్లగా చేసిన పనులు వృత్తి వ్యాపారమందు ఆ మల్లికార్జున స్వామి ఆ కుటుంబ సభ్యులు చల్లగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
ఈరోజు మా గొల్లగూడెం గ్రామ ప్రజలందరూ ఉమ్మడిగా కలిసి ప్రతి సంవత్సరం లాగానే వార్షికోత్సవ కార్యక్రమం మరియు ఒగ్గు కళాకారులు రావడం జరిగింది.
హలో హలో, కట్నాలు ఇచ్చేవారు కట్నాలు ఇచ్చేవారు ఇక్కడ స్టేజ్ మీదకి వచ్చి ఆ భగవంతుని పేరు మీద భగవంతుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం.
సులక్పల్లి రాములు గారు ఒగ్గు కళాకారులు మరియు మహిళలు. ఇక్కడ బోనాలు ఉంటాయి.
చక్రాల మల్లేశం గారు మరి మల్లికార్జున స్వామి కళ్యాణ మహోత్సవానికి యాభై రూపాయలు సమర్పించారు.
ఇప్పుడు ఇప్పుడు స్వామివారి కళ్యాణం జరిగింది. బోనాల కార్యక్రమం ఇప్పుడు ఉంటుంది. మళ్ళీ ప్లస్ సాయంత్రం అగ్నిగుండాల కార్యక్రమం ఉంటుంది.
ఎక్కే రాజన్న మల్లికార్జున స్వామి భ్రమరాంబదేవి బంగారు బాసింగానికి ఇరవై రూపాయలు కానుక.
ఇట్టి కార్యక్రమానికి విచ్చేసినటువంటి హిందూ బంధువులందరికీ పేరు పేరున మహిళలందరికీ రకరకాల గ్రామ వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన వారందరికీ కూడా పేరు పేరున హృదయ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం మా గొల్లగూడెం గ్రామం తరపు నుంచి.
కనకం అంకమ్మ మల్లికార్జున స్వామి బంగారు బాసింగానికి యాభై రూపాయలు సమర్పించారు. ఆ మల్లికార్జున స్వామి యొక్క ఆశీస్సులు ఆ కుటుంబంపై ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హలో, ఇక్కడనే పోండి, ఇక్కడనే బియ్యం ఇక్కడ ఇరిగిపల్లి నారాయణ నాగయ్య గారు, ఇరిగిపల్లి నాగయ్య ఆ భగవంతుని కళ్యాణానికి యాభై రూపాయలు సమర్పించారు.
మరియు ఇక్కడ పూజారి మల్లేశం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఇక్కడ సహకరించినటువంటి యూత్ ప్రజ యూత్ పిల్లలకి అందరికీ కూడా, పెద్దవారికి కూడా అందరికి పేరు పేరున శుభాభివందనాలు.
నాగు పాండన్న.